ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము సంఖ్యాకాండము 12వ అధ్యాయము 6-7 వచనాలు. వారిద్దరూ రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు అంటూ ఉన్నాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని. ఎందుకంటే నమ్మకస్తులైన వారి కొరకు ప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన యొక్క గొప్ప ధననిధిని, శక్తిని, సకల ఆశీర్వాదములను భూజనులందరికీ పంచి ఇచ్చుటకు నమ్మకస్తులైన వారికి అప్పగించవలయునని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుడు మోషేను కనుగొనెను. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని ప్రభువే సాక్ష్యమిస్తూ ఉన్నాడు. మోషే దేవుడు తనకు అప్పగించిన పనిని నమ్మకముగా చేసెను. తనకు అప్పగించిన అధికారమును దుర్వినియోగపరచుకొనలేదు. ప్రత్యక్షపు గుడారము కట్టుట కొరకు ఎంతో వెండి బంగారములను, విలువైన వస్తువులను ఆయనకు అప్పగించెప్పినప్పుడు వాటన్నిటిలో నమ్మకస్తునిగా ఉండెను. ఈ దినములలో ప్రభు మనల్ని నమ్మి ఎన్నో ఆత్మ వరాలను, నిధులను, సంఘమును, ఆత్మలను మనకు అప్పగించి ఉండగా మనము ఎంతవరకు నమ్మకస్తులమై ఉన్నాము? దేవుని మాట ప్రకారము మనం అన్ని విషయంలో నడుచుకొనుచున్నామా? దేవుడు మనల్ని నమ్మి ఇచ్చిన తలాంతులను ఆత్మల రక్షణార్థమై వాడి ప్రభువును మహిమపరచుచూ ఉన్నామా? దేవుడు మనకిచ్చిన డబ్బు, సమయము, రక్షణ అను తలాంతులను ఎలా వాడుచున్నామో ఆలోచించుకొనవలెను. ప్రభు అంటూ ఉన్నాడు, కొంచెములో నమ్మకస్తునిగా ఉండువానికి గొప్పవాటిని ఎవరు అప్పగించెదరు? మిక్కిలి కొంచెముల నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోను నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెముల అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోను అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును మీరు ఎవరు మీ వశము చేయును? మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చునని సెలవిస్తూ ఉన్నాడు.
కాబట్టి ప్రియులారా, మిక్కిలి కొంచెములో నమ్మకస్తులమై ఉండి, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అనిపించుకుందాం. మన తలాంతులను దుర్వినియోగపరిచి అపనమ్మకస్తులతో పాలు పొంది అగ్ని గంధకములతో మండు గుండములో అనునిత్యము అలమటించక ఉందాము. కనుక నేడే ప్రభు యొద్ద మన అపనమ్మకత్వమును ఒప్పుకొని, ప్రభువా నన్ను మరణం వరకు నమ్మకస్తునుగా చేయుమని ప్రార్థిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.